హాయ్ అండి, welcome to Gainer's Academy. అభ్యసన వైకల్యాలు ఎంత నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వీటిలో నుంచి అడుగుతున్నాడు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అటు టెట్లోను డిఎస్సిలోను కంపల్సరీగా వస్తున్నాయి క్వశ్చన్స్. దీన్ని ఈజీగా మీకు గుర్తుపెట్టుకునే విధంగా సింపుల్గా, గంటలు గంటలు ఏం సాగదీయకుండా సింపుల్గా మన మార్కును మనం తెచ్చుకునే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మీకు ఈ అభ్యసన వైకల్యాలను చెప్పడానికంటే ముందు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అన్న దాని గురించి చెప్పాలి. ఎల్ అంటే లిజనింగ్ అంటే వినడం అని, ఎస్ అంటే ఏంటంటే స్పీకింగ్, స్పీకింగ్ అంటే మాట్లాడడం అని, ఆర్ అంటే రైటింగ్ రాయడం అని అర్థం, డబ్ల్యూ చి రీడింగ్ సారీ రీడింగ్ అంటే చదవడం అర్థం, చదవడం, డబ్ల్యూ అంటే రైటింగ్ రాయడం అని అర్థం. ఈ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనే గుర్తుపెట్టుకోవాలి. ఎల్ అంటే లిజనింగ్ అంటే వినడము, ఎస్ అంటే స్పీకింగ్ మాట్లాడడము, ఆర్ అంటే రీడింగ్ చదవడము, డబ్ల్యూ అంటే రైటింగ్. అంటే పిల్లోనికి ఈ నాలుగిటిని ఏమంటారంటే మనం అభ్యసనాలుగా ట్రీట్ చేస్తాం. ఈ నాలుగిట్లో ఏదన్నా ఇబ్బంది జరిగిందనుకోండి వాటిని అభ్యసన వైకల్యాలు అంటాం అంతే. అంటే లిజనింగ్ వినడంలో ఏమైనా ఇబ్బంది ఏముంది, స్పీకింగ్ వాడు పిల్లోడు మాట్లాడడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, రీడింగ్ చదవడంలో ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, డబ్ల్యూ అంటే రైటింగ్ రాయడంలో ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, వీటిలో ఏ ఇబ్బంది జరిగినా దానిని అభ్యసన అభ్యసనకి ఎఫెక్ట్ అవుతుంది కదా, వీటిని అభ్యసన వైకల్యాలు అంటారు. ఈ అభ్యసన వైకల్యాలలో ఉన్న రకాలను మనకు ఎగ్జామ్లో అడుగుతున్నాడు. సరే, ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాడు, ఎలా వచ్చి అడుగుతున్నాడు ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, అభ్యసన వైకల్యాలు అనగా వీటిలో ఉన్న రకాలు డిస్ఫేసియా, అఫేసియా. ఇక్కడ చూడండి, డిస్ అని ప్రతి చోట కనపడుతుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ. డిస్ అంటే పాక్షిక ఇబ్బంది అనుకోండి, అంటే సంపూర్ణంగా కాదు పాక్షికంగా. ఆ అని ముందు పెట్టినాడంటే ఇక్కడ ఫేసియా, డిస్ఫేసియా, అఫేసియా. ఇక్కడ లెక్సియా మామూలుగా అంటే డిస్లెక్సియా, అలెక్సియా. గ్రాఫియా బాగానే అంటే డిస్గ్రాఫియా, అగ్రాఫియా. అంటే ఇక్కడ మార్పు ఎక్కడ జరుగుతుంది, ఈ డిస్ ఆ గుర్తుపెట్టుకోండి. డిస్ అంటే పాక్షికమైన ఇబ్బంది, ఆ అని ఒకవేళ పదం ముందర కనపడితే వాడి పూర్తిగా రాదని. ఓకేనా, సింపుల్గా అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఒక్కొక్క దాని గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిస్ ఆకు రెండు దానికి తేడా అర్థమైంది కదా. ఫస్ట్ చూడండి, డిస్ఫేసియా. డిస్ఫేసియా, ఫేసియా అంటే ఎల్ఎస్, ఎల్ ఎల్ అంటే ఏంది లిజనింగ్, ఎస్ అంటే మాట్లాడు, అంటే వినడము మాట్లాడడంలో అసామర్థ్యం, అంటే వినడం మాట్లాడడంలో అసామర్థ్యం ఏది డిస్ఫేసియా అనేది. అంటే ఇది డిస్ అంటే పాక్షికమైనది, అంటే పూర్తిగా కాదు, మాట్లాడుతున్నాడు కానీ చాలా తక్కువ తప్పులు తప్పులు మాట్లాడుతున్నాడు. ఓకేనా, పిల్లోడు మాట్లాడుతున్నాడు, వింటున్నాడు, కానీ సంపూర్ణంగా దానికి న్యాయం చేయడం లే. వాడు పది పదాలు కరెక్ట్గా విన్నాడు, విన్న ఐదు పదాలను మాత్రమే వాడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, మిగతా ఐదు పదాలు తప్పు తప్పుగా మాట్లాడుతున్నాడు.
అర్థమవుతుందా? అంటే దాని అర్థం ఏంటంటే డిస్ఫేసియా అంటే సంపూర్ణంగా కాదు, కొద్దిగా. కొద్దిగా అంటే ఏంటి? కొద్దిగా అంటే కొద్దిగా, పాక్షికంగా. అంటే వాడు వింటున్నాడు, అలాగే స్పీకింగ్ మాట్లాడుతున్నాడు, కానీ పూర్తిగా కాదు, కొద్దిగా. దీనిని ఏమంటారు అంటే డిస్ఫేసియా అంటారు. మరి అఫేసియా అంటే ఏంది? పూర్తిగా వానికి మాట్లాడడం రావడంలే, పూర్తిగా వాడు వినడం రావట్లే, దీనిని ఏమంటారు అంటే అఫేసియా అంటారు. అర్థమైందా? దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక మాటలో నేను చెప్తాను. డిస్ఫేసియా అంటే క్లారిటీగా నేను చెప్తాను. డిస్ఫేసియా అని అంటే వాడు మాట్లాడడానికి వినడానికి ఇబ్బంది పడుతుంటాడు, అంటే పూర్తిగా కాదు, కొద్దిగా కొద్దిగా ఇబ్బంది పడడాన్ని డిస్ఫేసియా అంటాడు. పూర్తిగా ఇబ్బంది పడుతుంటే పిల్లోడు దానిని అఫేసియా అన్న ఇబ్బంది అంటాడు వానికి. ఓకేనా? పాక్షికంగా ఇబ్బంది పడితే ఎగ్జాంపుల్తో సహా చెప్తానులేండి, ఏం భయపడకండి. పాక్షికంగా అంటే డిస్ఫేసియా, పూర్తిగా మాట్లాడడానికి ఏంటంటే పూర్తిగా వాడు మాట్లాడడానికి అలాగే వినడానికి ఇబ్బంది పడుతున్నాడంటే దానిని ఏమంటారంటే అఫేసియా అంటారు. ఇక్కడ ఇంకొకటి మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఏంటంటే ఈ ఎల్ మిగతా చెప్పిన తర్వాత చెప్తానండి ఒకసారి. నెక్స్ట్ డిక్స్ డిస్లెక్సియా. డిస్ అంటే పాక్షికం కదా, డిస్లెక్సియా అంటే లెక్సియా అంటే ఆర్, ఆర్ అంటే ఏంటి? రీడింగ్. రీడింగ్ అంటే చదవడంలో వాడు అసమార్ అసమార్థం అంటే డిస్ అంటే పాక్షికంగా చదవడంలో ఇబ్బంది, అంటే పూర్తిగా చదవలేకపోతున్నా అంటే అలెక్సియా. దీనినే పఠన వైకల్యం అంటారు. పఠనము అర్థమవుతుందా? పఠన వైకల్యం అంటారు, అంటే చదవడంలో వాడు ఇబ్బంది పడుతున్నాడు, రీడింగ్ చేయడంలో. గ్రాఫియా, డిస్గ్రాఫియా, డిస్ అంటే పాక్షికము, అగ్రాఫియా అంటే పూర్తిగానే. గ్రాఫియా రైటింగ్, రైటింగ్లో అసమర్థం అంటే వాడు రాస్తున్నాడు అన్ని తప్పులు తప్పులు రాస్తున్నాడు, అలా రాస్తున్నాడు తప్పులు తప్పులు అంటే పాక్షికంగా జరుగుతుంది కదా అది, అందుకే దీన్ని డిస్గ్రాఫియా అంటారు. అసలు పూర్తిగా రాయలేకపోతున్నాడు అంటే పూర్తిగా రాయలేకపోతున్నాడు అంటే దాన్ని అగ్రాఫియా అంటారు. దీన్ని మనం ఏమంటారంటే రాత వైకల్యం లేదంటే లేఖన వైకల్యం అంటాం. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే డిస్కాల్కులియా. డిస్కాల్కులియా క్యాల్కు క్యాల్కులేటర్ అంటేనే మ్యాథమెటిక్స్ అని గుర్తుపెట్టుకోండి. అంటే సంఖ్యా భావన వైకల్యాలు, గణిత భావనలకు సంబంధించిన వైకల్యం, క్యాల్కులేటర్ అని గుర్తుపెట్టుకోండి, అంతే సింపుల్. దీనికి ఆ క్యాల్కులేటరీ అనేది లేదు, సరేనా? నెక్స్ట్ లాస్ట్ అంటే డిస్ప్రాక్సియా. డిస్ప్రాక్సియా అంటే చలన కౌశల వైకల్యం. చలనాలంటే కాళ్ళు, చేతులు, కండరాలు ఉపయోగించడంలో ఇబ్బంది. దీంట్లో కూడా అప్రాక్సియా అనేది లేదు. అర్థమవుతుంది? ఈ రెండు దాలు. డిస్ అనేది పాక్షిక అసమార్థాన్ని సూచిస్తే ఆ అనేది పూర్తి అసమర్థాన్ని చూపి చూపిస్తుంది. ఓకేనా? ఒక్కొక్క దాని గురించి మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి నేను అప్లికేషన్ మెథడ్లో చెప్తాను. డిస్ఫేసియా ఫస్ట్ ఉంది చూసినాను అంటే డిస్ఫేసియా అంటే ఏంది? లిజనింగ్ అండ్ స్పీకింగ్, ఎల్ఎస్లో ఇబ్బంది. లిజనింగ్ స్పీకింగ్ అంటే వినలేకపోతున్నాడు వాడు, సరిగా మాట్లాడలేకపోతున్నాడు కొద్ది కొద్దిగానే. అంటే ఇతరులు వ్యక్తపరిచిన భావాలను విని అర్థం చేసుకోవడంలో, తిరిగి వాటిని సంభాషించడంలో ఎక్కువ వ్యాకరణ దోషాలు, పాదాలు తప్పుగా చేస్తూ సంభాషణలు, పదాలు వెతుక్కోవడం లాంటి అసమర్థ్యాన్ని ఏమంటారంటే డిస్ఫేసియా అంటాడు. అంటే వాడు విని అర్థం చేసుకొని అర్థం చేసుకొని తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు కానీ తప్పు తప్పుగా మాట్లాడు. దీన్ని ఏమంటారంటే డిస్ఫేసియా అంటారు. అప్లికేషన్ మెథడ్లో ఒకటి చూద్దాము. రాము అనే విద్యార్థి నీళ్లు తింటున్నాడు. మామూలుగా అయితే వాడు నీళ్లు తాగలరని వినింటాడు, కానీ ఏమని మాట్లాడుతున్నాడు వీడు? నీళ్లు తింటున్నాను, అన్నం త్రాగుతున్నాను అని తప్పు తప్పుగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి సంభాషణలు చేస్తున్నాడు. దీన్ని ఏ వైకల్యం అంటారు? ఏది? డిస్ఫేసియా అంటారు. ఇప్పుడు ముస్లింలలో ఎక్కువగా కొత్తగా భాష నేర్చుకున్న వాళ్ళలో ఇది కూడా ఎక్కువగా కనబడుతుంటుంది. ఏది ముస్లింలు కొంతమంది ఉంటారు, ఎందుకంటే స్కూల్ పిల్లలు నేను గమనిస్తుంటాను. ఆ పిల్లలు కంప్లీట్ చేసే కంప్లీట్ చేసేటప్పుడు వాళ్ళు నన్ను కొడుతున్నారు సార్ అన్నారు. వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు నాది కొడుతుంది సార్ అంటుంటారు. అది నన్ను కొడుతుంది సార్ అంటారు. ఎవరు? అది నన్ను అనేది రాక అది నాది కొడుతుంది సార్ అంటారు. ఎలా అంటే ఏదో వీళ్ళకు దీన్ని ఏమంటారంటే మాట్లాడేది రావడంలే, దీన్ని డిస్ఫేసియా అంటారు. ఓకేనా? నెక్స్ట్ అలెక్ అఫేసియా అంటే పూర్తిగా మాట్లాడేది రాకపోవడం అంతే. నెక్స్ట్ అలెక్సియా, లెక్సియా. లెక్సియా అంటే ఏంటంటే రైటింగ్ సంబంధించింది కదా. అంటే పాఠ్యపుస్తకము చి పాఠ్యపుస్తకము రైటింగ్ అది ఇది రీడింగ్ సంబంధించి, ఆర్ అంటే రీడింగ్. డిస్లెక్సియా అంటే పాఠ్యపుస్తకం చూసి కూడా విద్యార్థి ఎక్కువ పదాలను తప్పుగా చదువుతున్నాడు. దీన్ని ఏమంటారు? చదవడం, రీడింగ్. దీన్ని ఏమంటారంటే డిస్లెక్సియా. చదువుతున్నాడు కానీ తప్పుగా చదువుతున్నాడు, పాక్షికంగా, పూర్తిగా చదవలేకపోతే అలెక్సియా. ఓకేనా? అప్లికేషన్ మెథడ్లో ఎనిమిదో తరగతి చదివే సుబ్బు తెలుగు పాఠ్యపుస్తకంలో ఒక ఫేరాను నలభై పర్సెంట్ పదములు తప్పుగా చదివాడు. చదివాడు నలభై పర్సెంట్ తప్పుగా చదివాడు. దీన్ని ఏమంటారు? డిస్లెక్సియా. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చదవలేకపోతే అలెక్సియా. డిస్గ్రాఫియా, గ్రాఫీ అంటే రాయడము, గ్రాఫ్ గ్రాఫ్లో ఏం చేస్తాం మనము? గ్రాఫ్లో రాయడము, బొమ్మలు గీయడం లాంటివి జరుగుతుంది కదా, అదే. పాఠ్యపుస్తకాన్ని చూసి కూడా రాసే పదాలలో ఎక్కువ అక్షర దోషాలు, చూస్తున్నాడు రాస్తున్నాడు కానీ ఎక్కువ మిస్టేక్స్ రాస్తున్నాడు. దీన్ని ఏమంటారు? డిస్గ్రాఫియా అంటే. గ్రాఫీ అంటే రాయడం. అంటే తొమ్మిదో తరగతి చదివే రాధ తెలుగు పాఠ్యపుస్తకంలో ఒక పేరాను చూసి రాయగా అందులో నలభై పర్సెంట్ తప్పుగా రాసింది. చూసింది రాసింది కానీ నలభై పర్సెంటే తప్పుగా రాసింది. అంటే దీన్ని డిస్గ్రాఫియా. హండ్రెడ్ పర్సెంట్ తప్పుగా రాస్తే అగ్రాఫియా. డిస్కాల్కులియా అంటే ఏంటి? క్యాల్కులియా అంటేనే మ్యాథమెటిక్స్. సంఖ్యా భావాలను అర్థం చేసుకోవడంలో, స్థాన విలువను గుర్తించడంలో, చతుర్విధ ప్రక్రియలు అంటే plus minus into divided by ఈ ప్రక్రియలు చేయడంలో ఎక్కువ అసమర్థం ఉంటే దానిని ఏమంటారంటే డిస్కాల్కులియా అంటారు. దీంట్లో అల్ అల్ అకాల్కులియా లేదు. శృతి ఎన్నిసార్లు చెప్పినా స్థాన విలువను తప్పుగానే పలుకుతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ కూడికలు తీసివేతలు తప్పుగానే చేస్తుంది. ఇదంతా మ్యాథమెటిక్స్ సంబంధించింది కదా, డిస్కాల్కులియా. నెక్స్ట్ డిస్ప్రాక్సియా. డిస్ప్రాక్సియా, ప్రాక్సియా అంటే చలన కౌశలాలు నేర్చుకోవడంలో, అంటే సైకిల్ తొక్కడం కానీ, కబడ్డీ నేర్చుకోవడం కానీ, ఇలాంటి ఏంట అంటే కాళ్ళు చేతులు కండరాలు ఉపయోగించి నేర్చుకోవడంలో దీనిలో జరిగే ఈ ఇబ్బందిని ఏమంటారంటే డిస్ప్రాక్సియా అంటారు. అంటే కాతులు కాళ్ళు చేతులు వేగంగా నైపుణ్యంగా ఉపయోగించి నేర్చుకోలేకపోవడాన్ని ఏమంటారు? చలన కౌశలాలు అంటారు. అంటే సైకిల్ తొక్కడము, ఈత కొట్టడము, టైప్ చేయడము, ఇవి సరిగా నేర్చుకోలేకపోతుంది. ఇవన్నీ చలన కౌశలాలు కదా, దీన్ని ఏమంటే డిస్ప్రాక్సియా అంటారు. ఓకేనా? దీంట్లో ఒక అప్లికేషన్ చెప్పి ఒకసారి అన్నీ చెప్తాను. స్మృతి అనే విద్యార్థిని ఎన్నిసార్లు చెప్పినా కానీ ప్రయోగంలోని వస్తువులను సరిగా అమర్చలేకపోతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒక వస్తువును క్రమంగా అమర్చలేకపోతుంది. అంటే తన చేతులను కాళ్ళను ఉపయోగించలేకపోతుంది. దీన్ని ఏంటంటే డిస్ప్రాక్సియా అంటారు. ఈ అభ్యసన వైకల్యం గల వారికి మనం ట్రైనింగ్ ఇస్తారు అలాంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో, వాటిని బహుళ ఇంద్రియ శిక్షణ అంటారు. బహుళ ఇంద్రియ శిక్షణ ఏంటంటే బహుళ ఇంద్రియ శిక్షణలో భాగంగా అభ్యసన వైకల్యం కలిగిన విఏకేటి అనే పద్ధతిని ఉపయోగిస్తారు. గుర్తుపెట్టుకోండి, విఏకేటి. వి అంటే విజువల్, దృశ్య సంబంధమైన ట్రైనింగ్, ఆ ఆడియోటరీ విని వినికిడి సంబంధించిన ట్రైనింగ్ ఇస్తాము. కినెటిక్ గతి సంబంధమైన ట్రైనింగ్ ఇస్తాము, అంటే ఇది గతి సంబంధం చేతులు కాళ్ళను ఆడించి చేసేవి. టచ్ స్పర్శ సంబంధమైన ట్రైనింగ్ ఇస్తాం. వీటి ద్వారా వీళ్లకు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సరే, ఎగ్జామ్లో మనం ఏది ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా నేను ఒక మాటలో చెప్పేస్తాను ఈజీగా. అంత అర్థమైంది, సబ్జెక్ట్ అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, నేను మీకు గుర్తుపెట్టుకోవడానికి ఒకటి చెప్ చెప్తాను ఇక్కడ నుంచి సింపుల్గా, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి మార్కులు పోగొట్టుకోకుండా, సరేనా? ఇక్కడ చూడండి, డిస్ఫేసియా, ఫేసియా ఫేస్, మన ఫేసు బాగానే గీసినానా? సర్లేండి, ఏమో దయ్యం ఉండేటుంది, సర్లేండి. మన ఫేస్ అని గుర్తుపెట్టుకోండి. మన ఫేస్లో ఏంటి? లిజనింగ్. ఇక్కడ చూడండి, చెవులు, లిజనింగ్, స్పీకింగ్, చెవులు నోరు ఎక్కడ ఉన్నాయి మనకు? ఫేస్లో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. లిజనింగ్ అలాగే స్పీకింగ్, చెవులు నోరు ఎక్కడ ఉంది? ఫేస్లో ఉన్నాయి. దీన్ని ఏమంటారు? డిస్ఫేసియా అంటారు. లెక్సియా, లెక్సియా అంటే ఏంది? లెక్సి మనము నేను మీకు లెక్చర్ చేస్తున్నాను అంటే మీకు నేను పాఠం చెప్తున్నాను అంటే ఏంటి? పాఠం చెప్తే మీకు ఏమొస్తుంది? సౌండ్ వస్తుందా? అంటే నేను చెప్పినప్పుడు అది మీకు ఎలా వినపడుతుంది అంటే ఒక చదివినట్టుగా వినపడుతుంది అనుకోండి. నేను కొన్ని స్కూళ్ళల్లో కొంతమంది, నేను మిగతా టీచర్లు కొంతమందిని గమనిస్తుంటాను, వాళ్ళు పాఠం చెప్పరు. చెప్పకుండా ఏం చేస్తారంటే ఓన్లీ చదువుతారు. చదివి ఏమంటే లెసన్ అయిపోయింది అంటాడు. అంటే ఆయన చదివినా కానీ లెక్చర్ చేసినట్టే లెక్క అంటాం అయిపోయా. ఆయన చదివినాడు, రీడింగ్ చేసినాడు, రీడింగ్ చేసినా కానీ లెక్చర్ చేసినట్టే లెక్క అంతే. పాఠం అయిపోయింది అంటే ఎవడు అడిగేటోడు ఉన్నాడు? అర్థమవుతుందా? ఇది రీడింగ్ ఏమంటే లెక్సియా అంటారు. గ్రాఫియా, గ్రాఫియా అంటే ఏంటి? ఇలా గ్రాఫ్లో నేను గీశాను. గ్రాఫియా అనే అంటే ఏంటి? రాయడము. గ్రాఫ్ అంటేనే రాయడం అని గుర్తుపెట్టుకోండి. క్యాల్కులియా, క్యాల్కులియా అంటే మ్యాథమెటిక్స్. ప్రాక్సియా అంటేనే అభ్యసన వైకల్యాలు, అభ్యసన కౌశలాలు. ఓకేనా? సింపుల్గా చి చలన కౌశలాలు అంటే కాళ్ళు చేతులు కండరాలు ఉపయోగించి చేయడంలో ఉండే కౌశలాలు. ఇది ఇందులో ఉన్నది ఇంపార్టెంట్ కాన్సెప్ట్, ఇంతకంటే ఏం లేదు. నేను కూడా గంటలు గంటలు చెప్పి మిమ్మల్ని బోరు కొట్టించకుండా సరే నెక్స్ట్ ఐసీడీ క్లాస్లను మొదలు పెడదాం. మిగతాది ఉంది, నీకు మెటీరియల్ ఇచ్చాను, చదువుకోండి అంతే. ఓకేనా? Thank you అండి, thank you very much.